ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. శ్రద్ధ, ఆసక్తి కలిగిన నా జ్యోతిష్శాస్త్ర విద్యార్థులకు మరింత ఉత్సాహం కలిగించడానికి యూట్యూబ్లో 15 పాఠాలకు ప్రతి పాఠం చివర మేము అడిగే ప్రశ్నలకు సరైన సమాధానాలను కామెంట్ రూపంలో తెలియజేసిన వారిని నిజమైన అంకిత భావం కలిగిన విద్యార్థులుగా గుర్తించి వారికి లైవ్లో సందేహ నివృత్తి చేయడం జరుగుతుంది. 30 పాఠాలకు సరైన సమాధానాలు ఇచ్చిన వారికి ఒక అమూల్యమైనటువంటి జ్యోతిష్శాస్త్రానికి చెందిన నోట్స్ని PDF రూపంలో పంపించడం జరుగుతుంది. కావున విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. ఈరోజు టాపిక్లోకి వెళ్దాం. విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా అధ్యయనం చేస్తున్నారు, చాలా సంతోషం. వారందరికీ కూడా శుభాభినందనలు. జ్యోతిష్ శాస్త్రం బాగా నేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఖగోళ పరిజ్ఞానం అనేది ఖచ్చితంగా ఉండాలి. లేశమాత్రంగా కూడా ఖగోళ పరిజ్ఞానం లేకుండా జ్యోతిష్ శాస్త్రం మేము అధ్యయనం చేస్తాము అంటే అది కూడా హాస్యాస్పదమే అవుతుంది. ఇంతకు ముందుగా మనం చెప్పుకున్నట్లుగా ఫలిత నిర్ణయం చేయడానికి జ్యోతిష్ శాస్త్రంలో ఏదైనా జాతకం చూసిన వెంటనే ఫలితాన్ని ఖచ్చితంగా నిర్ణయం చేయాలి అంటే ఏ ఏ పదాల మీద ఆధారపడి ఉంటుంది అనే విషయాన్ని ముందే మనం అనుకుని ఉన్నాం. ఒకసారి బోర్డు చూడండి. ముందుగా చెప్పినవి గ్రహాలు, తర్వాత రాశులు, తర్వాత నక్షత్రాలు, తర్వాత భావములు. ఈ భావంలో అనేది చాలా డెప్త్గా చెప్పుకోవాల్సినటువంటి విషయం కాబట్టి దీని గురించి తర్వాత ప్రస్తావన చేద్దాం. ఈరోజు ఈ మూడింటికి సంబంధించినటువంటి పూర్తి పరిజ్ఞానాన్ని సంపాదించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహాలు, తర్వాత రాశులు, మూడవది నక్షత్రాలు. వీటి గురించి పూర్తిగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. గ్రహాలు ఇంతకు ముందే చెప్పుకున్నాం. గ్రహానికి సంబంధించినటువంటి డెఫినేషన్ ప్లానెట్ కాదు, మరి ఏంటి? మానవ జీవానాం కర్మఫలం గ్రహంతి ఇది గ్రహ అని చెప్పుకున్నాం కదా. అలాగే ఇంకా నక్షత్రాలు అంటే ఏంటి, రాశులు అంటే ఏంటి? భచక్రం అనేటటువంటి పదాన్ని ఇంతకుముందు రాశి చక్రం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ఒకసారి ప్రస్తావన చేసుకుని ఉన్నాం. ఒకసారి ఆ వీడియో చూడండి, లేకపోతే ఆ లింక్ను కూడా ఇంకొకసారి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. భచక్రము అంటే కాంతి చక్రము. ఆ కాంతి చక్రం ఏదైతే ఉందో దానిని 27 భాగాలు చేసినట్లయితేనేమో దాన్ని నక్షత్రం అని అంటారు. 12 భాగాలు చేస్తేనేమో దానిని రాశి అని అంటారు. ఒక రాశి అంటే భచక్రంలో 12 భాగాలు చేయగా ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క రాశి అని అంటారు. అదే నక్షత్రము అని అంటే ఏంటి అంటే ఒక కాంతి చక్రం ఏదైతే ఉందో ఆ కాంతి చక్రాన్ని 27 భాగాలు చేస్తే ఆ 27 భాగాల్లో ఒక భాగాన్ని ఏమని అంటారంటే నక్షత్రము అని అంటారు. ఇంకా దీని గురించి పూర్తి వివరణ తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు గ్రహం యొక్క నిర్వచనం ఇంతకుముందు మనం చెప్పుకున్నది మానవ జీవానం కర్మఫలం గ్రహంతి ఇది గ్రహ అని. మరి బృహత్పరా హోరాశాస్త్రంలో గ్రహం గురించి ఏమి నిర్వచనం ఇచ్చారో ఒకసారి చూద్దాం. అందరూ ఒకసారి చూడండి. విపులాకారవంతో గతిమంతో గ్రహాః.
అని చెప్తున్నారు. బృహత్ పరాశర హోరాశాస్త్రంలో పరాశర మహర్షి మనకి గ్రహాల గురించి ఏం చెప్తున్నారంటే, విపులాకారవంతో గతిమంతో గ్రహాహ అంటే ఒక నిర్దిష్టమైనటువంటి ఆకారం ఉండాలి, గతిని కూడా కలిగి ఉండాలి. అలా ఉన్న వాటిని ఏవైతే ఉన్నాయో వాటిని మనము గ్రహాలు అని పిలవచ్చు అని చెప్తారు. అదొకటేనా? కాదు. తర్వాత రెండవ నిర్వచనం చూడండి. స్వగత్యా భాని గృహ్ణాంతి అంటే స్వగతి చేత, భా అంటే కాంతి, గ్రహించే వేటైతే ఉన్నాయో వాటిని గ్రహాలు అని అంటారు. గచ్చంతో భాని గృహ్ణంతి అని ఇంకొక పాఠాంతరం కూడా ఉంది. గతి చేత, తమ యొక్క గతి చేత కాంతిని గ్రహించేవి కాబట్టి గ్రహాలు. ఎలాగా, ఏ గతి చేత ఎలా గ్రహిస్తున్నాయి అంటే ఇవి నక్షత్రాన్ని చుట్టూ ఇవి ప్రదక్షిణం చేస్తూ కాంతిని గ్రహిస్తూ ఉన్నాయి. అంటే భచక్రంలో ప్రయాణం చేస్తూ అవి కాంతిని గ్రహిస్తూ ఉన్నాయి. అసలు ఎందుకు ప్రదక్షిణ చేయాలి అంటే శక్తిని గ్రహించడానికే ప్రదక్షిణ చేయాలి. అందుకోసమే మనకి ముందు కాలంలో ఎక్కువగా ఏ సమస్య వచ్చినా ముందు చెప్పేటటువంటి రెమెడీ ఏంటి అంటే దేవాలయానికి వెళ్ళి 108 ప్రదక్షిణలు చేయండి. ఎందుకు చేయాలి అసలు? ప్రదక్షిణ చేయడం వల్ల ఏమొస్తుంది? మనకి భూమాత ఒక విషయాన్ని తెలియజేస్తుంది. మీరు గ్రహిస్తే భూమి ఏం చేస్తూ ఉంటుంది? సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటుంది. సూర్యుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శక్తిని గ్రహిస్తూ ఉంటుంది. అంటే ప్రదక్షిణ చేయడం ద్వారా శక్తి అనేది గ్రహించవచ్చు అనే విషయాన్ని సాక్షాత్తు భూమాతే మనకు తెలియజేస్తోంది కదా. అన్ని గ్రహాలు కాంతిని ఎలా గ్రహిస్తాయి? నక్షత్రం నుంచి కాంతిని గ్రహించాలంటే ఏం చేస్తూ ఉంటాయి అవి? ప్రదక్షిణ చేస్తూ ఉంటాయి. ప్రదక్షిణ చేయడం ద్వారా కాంతిని గ్రహించవచ్చు, శక్తిని గ్రహించవచ్చు అనే విషయాన్ని మనం గుర్తించాలి. అందుకోసం ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఎవరికీ చెప్పుకోలేనటువంటి కష్టం వచ్చినప్పుడు మనం కూడా చేయవలసింది ఏంటంటే, మనం విశేషంగా నమ్మేటటువంటి దైవం ఏదైతే ఉందో ఆ దేవాలయానికి వెళ్ళి ఎవరితోనూ మాట్లాడకుండా, హెల్ ఫోన్స్, సెల్ ఫోన్స్ దగ్గర పెట్టుకోకుండా దేవాలయం చుట్టూ మౌనంగా మన సమస్యనే చెప్పుకుంటూ ఆ దైవానికి సంబంధించిన నామాన్ని స్మరణ చేస్తూ జాగ్రత్తగా ప్రదక్షిణ చేసినట్లయితే దేవతామూర్తిలో ఉన్నటువంటి శక్తి, పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మనలోకి ప్రవేశించి మన కష్టాన్ని మనం దూరం చేసుకోవడానికి కావాల్సినటువంటి బుద్ధిని అంటే మేధస్సుని మనకు అనుగ్రహించడం జరుగుతుంది. కాబట్టి కష్టం వచ్చినప్పుడు ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేయడం. చాలా సులభం కదా, పైసా ఖర్చు లేదు, సమయము శ్రమ మాత్రమే వెచ్చించాలి. ఇక టాపిక్లోకి వెళ్దాం. అసలు భా అంటే కాంతి. అసలు భారతీయులు అనేదానికి ఇంకొక నిర్వచనం పెద్దలు ఏం చెప్తారో తెలుసా? భారతీయులు, భా అంటే కాంతి లేదా విజ్ఞానము లేదా వెలుగు. విజ్ఞానం మీద ఆసక్తి కలిగిన వారినే భారతీయులు అంటారు అని ఇంకొక నిర్వచనం చెప్తారు. అంటే ఇక్కడ భా అంటే ఏంటి అంటే కాంతి. ఈ విషయం మనం గ్రహించాలి. ఈ కాంతి లేదా కాంతి చక్రము అంటే ఏంటి అంటే భూమి చుట్టూ సూర్యుడు పరిభ్రమిస్తున్నాడు అని భావన చేస్తే ఆ ప్రయాణించేటటువంటి మార్గం ఏదైతే ఉందో దాన్ని భచక్రము అని లేదా కాంతి చక్రము అని, ఇంగ్లీష్లో అయితే ఎక్లిప్టిక్ అని అంటారు. ఇదేంటండి మళ్ళీ కొత్తగా తీసుకొచ్చారు, మనం సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని కదా వాడుతూ ఉన్నాం, మళ్ళీ భూకేంద్రక సిద్ధాంతం ఎందుకు వచ్చింది అని అనుకుంటారేమో. వ్యవహారికంగా మనం సూర్యుడి పైన లేంగా, భూమి పైన ఉన్నాం. మనకు చూసేటప్పుడు మనకేమనిపిస్తుంది? భూమి చుట్టే సూర్యుడు తిరుగుతున్నట్టుగా మనకి ఒక భావన కలుగుతుంది. మన గణిత సౌలభ్యం కోసము లేదా వ్యవహారికంగా మన సౌకర్యం కోసము మనం వాడేటటువంటి చాలా పదాలు కూడా అలాగే ఉంటాయి. మనమే కాదండి, పాశ్చాత్యులు కూడా సాధారణంగా వాడేటప్పుడు ఏమని వాడతారంటే భూకేంద్రక సిద్ధాంతం అనే పదంలోనే వాడతారు. అంటే జియోసెంట్రిక్ థియరీతోనే మాట్లాడడం జరుగుతుంది వ్యవహారికంగా. ఏంటి ఆ మాటలు అంటే sun rises in the east అంటాం కదా, అంటే sun rises in the east, sun sets in the west అని చెప్తూ ఉంటారు కదా. మరి sun rises in the east అంటే ఏంటి అర్థం? తూర్పున ఆయన ఉదయిస్తూ ఉన్నాడా? నిజంగానే సూర్యోదయం అవుతోందా? నిజంగా మాట్లాడుకుందాం, శాస్త్రపరంగా మాట్లాడుకుంటే నిజంగా సూర్యోదయం అవుతోందా? అంటే సూర్యుడు ఉదయించడము, సూర్యుడు అస్తయించడము జరుగుతోందా? కాదు కదా. సూర్యుడు ఎక్కడున్నాడో అక్కడే ఉన్నాడు. మనమే ఆయన వెలుగు ఉన్న వైపుకి మనం వెళ్తూ ఉన్నాం. ఈ భూమి ఆత్మప్రదక్షిణ చేస్తూ సూర్యుడి వైపు వెలుగు వచ్చినటువంటి ప్రాంతమంతా ఏమవుతోంది? ఉదయం అవుతోంది. మరి సూర్యుడి వైపు కాకుండా అటువైపు ఉన్నటువంటి ప్రాంతం అంతా చీకటితో నిండిపోతుంది, అది రాత్రి అవుతుంది కదా. ఇంకా ఒక ఉదాహరణ చెప్తాను మీ అందరికీ అర్థం అవడం కోసం. వ్యవహారికంగా కొన్ని మాటలు అలాగే ఉంటాయి. మనం ఉదాహరణకి బెంగళూరు నుంచి హైదరాబాద్కి వెళ్తూ ఉన్నాం అనుకోండి, మార్గ మధ్యంలో చాలా ఊర్లు వస్తూ ఉంటాయి కదా. ఊర్లు వస్తూ ఉంటాయా? మనం ఆ ఊరు దగ్గరికి వెళ్తూ ఉంటామా? సాధారణంగా ఆలోచన చేయండి, బస్సులో ఉన్నటువంటి కండక్టర్ ఏమని చెప్తాడు? మనం బెంగళూరులో ప్రారంభమయ్యి హైదరాబాద్కి వెళ్తూ ఉన్నప్పుడు మార్గ మధ్యంలో అనంతపురం వచ్చిందండి అంటాడు, లేదా కర్నూలు వచ్చిందండి అంటాడు, లేదా జడ్చర్ల వచ్చిందండి అంటాడు, లేదా హైదరాబాద్ వచ్చిందండి అంటాడు. అంటే నిజంగా ఆ ఊర్లు వస్తున్నాయా? మనమే ఆ ప్రాంతానికి వెళ్తున్నామా? మనమే ఆ ప్రాంతానికి వెళ్తున్నాం కదా. అలాగే ఇక్కడ ఏంటి అంటే మన భావన మాత్రం ఏంటి అంటే భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉన్నప్పటికీ మనము భూమి పైన ఉన్నాం కాబట్టి మనం చూడ్డానికి సూర్యుడు మన చుట్టూ తిరుగుతూ ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. కాబట్టి అలాగా భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతూ ఉన్నటువంటి ఆ యొక్క మార్గం ఏదైతే ఉందో ఆ యొక్క మార్గాన్ని ఒక వృత్తంగా భావిస్తే ఆ వృత్తాన్ని భచక్రము లేదా కాంతి చక్రము అంటారు. ఇక్కడ ఒకసారి గమనించండి, సూర్యుడి చుట్టూ ఏం చేస్తున్నాయి? ఇవన్నీ కూడా పరిభ్రమిస్తున్నాయి. అలా పరిభ్రమిస్తే ఏం చేస్తున్నాయి? ఇవి కాంతిని గ్రహిస్తూ ఉన్నాయి. అందుకోసమే వీటిని ఏమంటారంటే గ్రహాలు అని అంటారు. ఇక ఇక్కడ గమనించండి, ఇందాక చెప్పినట్టుగా సూర్యుడు తూర్పును ఉదయిస్తున్నాడు అని మనం అంటాం. కానీ నిజం చెప్పాలి అని అంటే భూమి సూర్యుడి వైపుగా తిరిగినప్పుడు, అంటే తన ఆత్మప్రదక్షిణ చేస్తూ సూర్యుడి వైపు తిరిగినప్పుడు ఎక్కడైతే వెలుగు విశేషంగా ప్రసరిస్తుందో అది పగలుగాను, దానికి అవతల వైపు ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా చీకటిగా ఉంటుంది. కాబట్టి దీన్ని మనం రాత్రిగాను భావన చేయడం జరుగుతుంది కదా. ఇప్పుడు కాంతి చక్రం అంటే ఏంటో చూద్దాం. ఇక్కడ చూడండి, భూమిపైన ఒక మనిషి కూర్చొని చూస్తూ ఉన్నప్పుడు సూర్యుడు ఏమవుతాడు? మన చుట్టూ ఒకవైపు ఉదయించినట్టుగా ఇంకోవైపు అస్తమించినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగా ఆయన సంచరిస్తున్నటువంటి మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని ఒక వృత్తాకారము లేదా దీర్ఘవృత్తాకారము అని అనుకుంటే ఆ మార్గం అంతా ఎలా ఉంటుంది? ఆయన కాంతి గోళం కాబట్టి ఆ మార్గం అంతా కూడా ఎలా ఉంటుంది? కాంతితో నిండిపోయి ఉంటుంది. ఆ చక్రాన్ని బచక్రము లేదా కాంతి చక్రము లేదా రాశి చక్రము అని అంటారు. ఇంగ్లీష్లో అయితే ఎక్లిప్టిక్ అని అంటారు. మరి దీని గురించి బృహత్పర హోరాశాస్త్రంలో ఏం చెప్తారు ఒకసారి చూడండి. నక్షత్రం అంటే ఏంటి, గ్రహం అంటే ఏంటి అనే విషయాన్ని పరాశర మహర్షి మనకి ఏం తెలియజేశారో ఒకసారి ఈ శ్లోకం ద్వారా తెలుసుకుందాం. శృణు విప్రహ ప్రవక్ష్యామి భగ్రహాణాం పరిస్థితిం ఆకాశే యాని దృశ్యంతే జ్యోతిర్బింబాన్ ననేకశః తేషాం నక్షత్ర సంజ్ఞాని గ్రహ సంజ్ఞాని కానిచిత్ తాని నక్షత్రనామాని స్థిర స్థానాని యాని వై. అంటే మనం ఆకాశంలో చూసినప్పుడు ఇక్కడ చూడండి, ఆకాశే యాని దృశ్యంతే, ఆకాశాన్ని మనం గమనించినప్పుడు జ్యోతిర్బింబాన్ అనేకశః అనేకమైనటువంటి జ్యోతిర్బింబాలు గోళాలు కనిపిస్తూ ఉంటాయి. తేషాం అందులో నక్షత్ర సంజ్ఞాని గ్రహ సంజ్ఞాని కానిచిత్, కొన్ని వాటిని నక్షత్రాలని కొన్ని వాటిని గ్రహాలని పిలవడం జరుగుతోంది. అందులో వేటిని నక్షత్రాలు అని అంటారంటే తాని నక్షత్రనామాని స్థిరస్థానాని యానివై, ఏవైతే స్థిరంగా ఉంటాయో కదలకుండా స్థిరంగా ఉన్న వాటిని ఇక్కడ నక్షత్రాలు అని పిలవడం జరుగుతోంది. ఇలా ఆకాశంలో మనకు కోట్ల సంఖ్యలో నక్షత్రాలు కనిపించినప్పటికీ మనం ఆకాశంలో చూస్తే మనకి ఎన్ని నక్షత్రాలు కనిపిస్తాయంటే లెక్క పెట్టలేనటువంటి నక్షత్రాలన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. కానీ ఆ రవి సంచరిస్తున్నాడు అని భావించేటటువంటి ఆ యొక్క కాంతి చక్రంలో సుమారుగా ఆ మార్గంలో రవి సంచరించేటటువంటి మార్గంలో మనకి సుమారుగా ఎన్ని నక్షత్రాలు కనిపిస్తాయంటే సుమారుగా ఒక 200 నక్షత్రాలు కనిపిస్తాయట. ఆ యొక్క 200 నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొన్ని సమూహాలుగా మారిస్తే అవి 27 సమూహాలు అయ్యాయట. ఆ యొక్క 27 సమూహాలు ఏవైతే ఉన్నాయో అవే మనం చెప్పుకునేటటువంటి అశ్విని, భరణి, కృత్తిక. ఇదేంటి నక్షత్ర సమూహాలు అంటున్నారు, అవి నక్షత్రాలే కదా, 27 కదా అని అనుకుంటారేమో. అశ్విని అంటే ఒక నక్షత్రం కాదండి. తురగముఖ, అశ్విని, త్రీని అని 3 నక్షత్రాలు కలిపితే ఒక నక్షత్రంగా భావిస్తే అది అశ్విని అవుతుంది. అలాగే ఇప్పుడు శతభిష ఉంది కదా, అంటే శతభిష అనేది ఒక నక్షత్రం కాదు, 100 నక్షత్రాల సమూహం ఒక ఊరులాగా ఉంటుందట. ఆ ఊరులాగా ఉన్నటువంటి 100 నక్షత్రాలు కలిపితే ఒక శతభిష నక్షత్రం అని అంటారు. అలాగా 27 నక్షత్ర మండలాల గురించి మాత్రమే మనము ప్రస్తావన చేయడం జరుగుతుంది. అంటే ఆకాశంలో కొన్ని కోట్ల నక్షత్రాలు మనం కనిపించినప్పటికీ జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా భూమిపైన ఉన్నటువంటి మానవుల మీద ఏవైతే ప్రభావం చూపిస్తాయో రవి సంచరిస్తున్నట్లుగా కనిపించేటటువంటి ఆ యొక్క కాంతి చక్రంలో దగ్గరగా ఉండేటటువంటి 27 నక్షత్ర సమూహాల్ని మనం ప్రమాణంగా తీసుకోవడం జరుగుతుంది. ఆ నక్షత్ర సమూహాల్ని నక్షత్ర మండలాలు అని చెప్పడం జరుగుతోంది. అంటే ఒక్కో నక్షత్రం ఇక్కడ ఒక నక్షత్రం కాదు, కొన్ని నక్షత్రాల సమూహం అని గుర్తించాలి. ఇలా ఉన్నటువంటి ఈ 27 నక్షత్ర మండలాల్లో ఒక్కొక్క నక్షత్రాన్ని 4 పాదాలుగా విభజిస్తే అవి 108 పాదాలు అవుతాయి. ఆ యొక్క 108 పాదాల్లో 9 9 పాదాలను కలిపితే ఒక రాశిగా మారడం జరుగుతోంది. ఆ శ్లోకం ఒకసారి చూద్దాం. రాశి చక్రస్య ఏ భాగాః సమాః సప్త ద్విసంఖ్యకాః.
అశ్వని భరణిత్యాది నామ్నాఖ్యాత మహీతలే అంటే రాశిచక్రం ఏదైతే ఉందో దాన్ని సమభాగాలు, ఎన్ని సమభాగాలు? సప్త ద్విసంఖ్యకాహ అని అన్నాడు. సప్త అంటే 7, ద్వి అంటే 2. ఇంతకుముందే ఒకసారి చెప్పడం జరిగింది శ్లోకాల్లో సంఖ్యల గురించి చెప్పేటప్పుడు అంకానాం మామతో గతి అనేటటువంటి సూత్రాన్ని అన్వయం అవుతుంది అని. అక్కడ సప్త ద్వి అంటే 27 అని తీసుకోవాలి. 27 భాగాలుగా సమభాగాలుగా రాశి చక్రాన్ని విభజిస్తే అది అశ్విని, భరణి ఇత్యాది పేర్లతో పిలువబడుతుంది. అదే రాశి చక్రాన్ని అర్క మితభాగస్తు, అర్క అంటే 12, మితభాగస్తు అంటే సమానమైనటువంటి భాగాలుగా చేస్తే అది మేషాది నామాలతో పిలువబడుతుంది. వాటిని రాశులు అని మనం చెప్పడం జరుగుతుంది అని. ఇప్పుడు అది అర్థమవడం కోసం మీకు ఒక చిన్న చిత్రాన్ని చూపించడం జరుగుతుంది, చూడండి. ఇప్పుడు ఇది భూమి అని అనుకున్నప్పుడు భూమి చుట్టూ రవి సంచరించేటటువంటి మార్గంగా మనం కనిపిస్తున్నటువంటి ఈ యొక్క చక్రాన్ని కాంతి చక్రము అని అనుకుంటే దీన్ని 27 భాగాలుగా చేశారనుకోండి, 27 భాగాలుగా విభజిస్తే అది ఏమైపోతుంది అంటే 27 నక్షత్రాలుగా మారిపోతుంది. తెలుస్తుంది కదా. ఇదే రాశి చక్రాన్ని 12 భాగాలుగా మార్చుకున్నాం అనుకోండి, చూడండి, ఇలా రవి సంచరిస్తున్నటువంటి ఈ యొక్క మార్గాన్ని భూమి నుంచి మనం చూస్తున్నప్పుడు రవి సంచరిస్తూ ఉన్నట్టుగా కనిపించేటటువంటి ఈ యొక్క మార్గాన్ని ఒక కాంతి చక్రం అనుకుంటే దీన్ని 12 భాగాలుగా విభజిస్తే ఒక్కొక్కటి 30 డిగ్రీలు అవుతుంది. అంతేగా ఒక చక్రంలో అంటే ఇది ఒక సర్కిల్ అని అనుకుంటే సర్కిల్లో ఉన్నటువంటి మొత్తం డిగ్రీలు ఎన్ని అంటే 360. ఆ 360ని ఎన్ని భాగాలుగా డివైడ్ చేస్తున్నాము అంటే 12 భాగాలుగా విభజిస్తున్నాం. అలా విభజించినప్పుడు ఒక్కొక్క భాగానికి ఎంత వస్తుంది? 30 భాగాలు వస్తాయి. అలా వచ్చినటువంటి ఆ యొక్క 30 30 భాగాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఒక్కొక్క రాశి అని అనడం జరుగుతుంది. అంటే ఒక రాశిలో ఎన్ని డిగ్రీలు ఉంటాయి? 30 డిగ్రీలు ఉంటాయి. ఇదంతా కలిపితే దీన్ని కాంతి చక్రము అని అంటారు. కాంతి చక్రాన్ని 12 భాగాలు చేస్తే ఒక్కొక్క భాగము ఒక్కొక్క రాశి అవుతుంది. ఇక దీన్ని 27 భాగాలు చేసినప్పుడు ఏమైపోతుంది? ఈ 360ని 27 భాగాలు చేస్తే ఒక భాగానికి ఎంత వస్తుందంటే 13 డిగ్రీల 20 నిమిషాలు వస్తుంది. అదే ఒక నక్షత్రం యొక్క ప్రమాణం. ఇక్కడ చూడండి, ఇంకా బాగా అర్థం అవడానికి ఇక్కడ వృత్తాకారంలో కాకుండా మామూలుగా ఒక రోడ్ అనుకుందాం. ఇప్పుడు ఒక వెహికల్ ట్రావెల్ అవుతూ ఉందనుకోండి, ఒక వెహికల్ ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఈ వెహికల్ని మనం గ్రహం అని అనుకుంటాం. ఎందుకంటే గతితో ఉన్నవి కాబట్టి ఈ గతితో ఉండి ఇవి వెళ్తూ ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది కదా. ఇది సంచరించేటటువంటి మార్గం ఏదైతే ఉందో దాన్ని 12 భాగాలుగా విభజించుకుంటే వీటన్నిటిని రాసులు అని అనుకోవచ్చు. ఈ రాసుల్లో మళ్ళీ ఒక్కొక్క దాన్ని 9 భాగాలుగా విభజించుకుంటే ఆ 9 భాగాల్లో ఎన్ని నక్షత్రాలు ఉంటాయి అంటే 9 పాదాలు, 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. అంటే 2 నక్షత్రాలు మరియు ఒక పాదము ఉంటుంది. అలా ఉన్నటువంటి ఈ యొక్క భాగాలు ఏవైతే ఉన్నో వాటిని వీటన్నిటిని మనం ఊర్లు అని అనుకుంటే దాంట్లో విభజించినటువంటి ఈ యొక్క 9 పాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని, ఆ నక్షత్ర పాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని వీధులు అని అనుకోవచ్చు. ఇది కొద్దిగా కష్టమైనటువంటి, అంటే అవగాహన చేసుకోవడానికి కొద్దిగా కష్టమైనటువంటి టాపిక్ ఇది. కానీ ఒకటికి 2 సార్లు వింటే మీకు ఈజీగా సులభంగా అర్థమైపోతుంది. అంటే రవి సంచరిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క మార్గాన్ని 12 భాగాలు చేస్తే ఒక్కొక్క భాగాన్ని రాశి అని అంటారు.
దాన్ని 27 భాగాలు చేస్తే ఆ 27 భాగాలు ఒక్కొక్క భాగాన్ని నక్షత్రం అని అంటారు. ఇక ఆ యొక్క నక్షత్రాలు ఏ విధంగా ఉంటాయి, ఆ యొక్క నక్షత్రాల యొక్క స్వరూపాలు ఏంటి, ఆ 27 నక్షత్రాలు ఒక్కొక్క నక్షత్రానికి ఎన్నెన్ని, మనం 27 నక్షత్ర సమూహాలు అని అనుకున్నాం కదా, ఆ 27 నక్షత్ర సమూహాలకి ఒక్కొక్క నక్షత్ర సమూహంలో ఎన్నెన్ని నక్షత్రాలు ఉంటాయి, అసలు ఏ ఆకారంలో ఉంటాయి, దాన్ని ఎవరు చెప్పారు అనే విషయాన్ని తర్వాత క్లాస్లో చెప్పుకుందాం. ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు పాఠం శ్రద్ధగా విన్నారు కదా. పాఠం చాలా పెద్దది, ప్రశ్న మాత్రం చాలా చిన్నది. నేటి ప్రశ్న: రాశి ప్రమాణం 30 డిగ్రీలు అయితే మరి నక్షత్ర ప్రమాణం ఎంత? శ్రీమాత్రే నమః. ఇప్పటి వరకు జరిగిన పాఠాలలోని శ్లోకాలను PDF రూపంలో అందించడం జరిగింది. లింక్ కోసం డిస్క్రిప్షన్లో గమనించగలరు.